Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మనం కోపం గురించి మాట్లాడుకుందాం. కోపం ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఉండకంటే కొంచెం అది మోతాదులు ఉంటాయి. ఒకళ్ళు కొంచెం తక్కువ, కొంచెం మధ్యస్థంగా, కొంచెం ఎక్కువ. కొంతమంది ఊ అంటే కోపం అంటే కోపం వస్తుంది అంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే అలాంటి వాళ్ళ దగ్గర చాలా భయంగాను అసలు చిరాకేస్తుంది, వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు, మాట్లాడకూడదు అనిపిస్తుంది. అలా కొంతమందికి అంటారు తాటాకి మంట లాంటి కోపం అంటే. తాటాకి మంట అంటే అది భగ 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 ఒక్కసారి మండిపోయి ఆరిపోతుంది, అది తాటాకి మంట అంటాం. కొంతమందికి మూడి కోపం, ఒకసారి ఒకసారి అదే మాట మాట్లాడితే సంతోషంగా నవ్వుతూ తీసుకుంటారు. అదే మాట మరి మళ్ళీ మళ్ళీ మనం మాట్లాడనుకోండి కోపంగాను మన మీద విరుచుకుపడుతూ ఉంటారు. ఇలా కోపంలో చాలా రకాలు ఉంటాయి. ఈ కోపం వల్ల ఏంటంటే ఏమిటి లాభమా నష్టమా అంటే, కోపం వల్ల లాభము ఉంది, నష్టము ఉంది. ఎందుకు అంటే ముందు నష్టాలు చెప్తాను, తర్వాత లాభాలు మాట్లాడుకుందాం. కోపం వల్ల మనం ఎంతమంది ఇప్పుడు స్కూల్లో ఫ్రెండ్స్ ఉంటారనుకోండి, ఫ్రెండ్స్తో రిలేషన్షిప్ పోగొట్టుకుంటాం అన్నది అయితే పోగొట్టుకుంటాము. రెండోది ఊరు ఊరికినే మన చుట్టాలు, అన్న వదినలు, అక్క తమ్ముళ్ళు, లేదా పిల్లల మీద, భర్త మీద, పిల్లలు కూడాను తల్లిదండ్రులు ఊరికినే చికాకు పడుతుంటారు, కోపం ఉంటారు, వీళ్ళకి దూరంగా ఉంటే మంచిది అనుకుని పిల్లలు కూడా దూరంగా వెళ్ళిపోతారు. కోపం ఉన్న వాడి దగ్గరికి ఎప్పుడు తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అన్నట్టు మన కోపం మనకే శత్రువు. మన దగ్గరికి ఎవ్వరూ రారు. ఆ కోపం నుంచి అందరూ దూరంగా వెళ్ళిపోదామనే అనుకుంటారు తప్ప ఎవరైనా దగ్గరికి వద్దామన్నా బాబాయ్ వాడు ఎలా ఉంటాడో ఏమిటో, అసలే మూడీ కోపం ఎప్పుడు వస్తుందో ఏమిటో అని మూడీ కోపం గురించి ఉంటారు. ఇంకోటి దగ్గర ఉంటే వీడి ప్రతి చిన్న విషయం ఏం మాట్లాడినా కోపంగా అర్పీడంగా అర్థం తీస్తాడు, అంత వ్యతిరేక అర్థాలు తీసుకుంటూ ఉంటాడు, ఈ కోపము ఎప్పుడు చికాకు పడుతూనే ఉంటాడని ఒకళ్ళ. లేదు ఎప్పుడో వచ్చే కోపం అంటే ఈయన బాగానే ఉంటాడులే, పర్లేదులే, ఈయనతో ఎప్పుడో వస్తుంది కదా, ఏదో సర్దుకుపోదాం అని అతని దగ్గర కొంచెం రావడం మొదలెడతారు. ఈ మూడి కోపం వాళ్ళ దగ్గరికి అస్సలు రారు. ఎందుకంటే ఏమో ఆ నిమిషానికి బాగుంటాడు, అదే విషయం మళ్ళీ రెండోసారి మూడోసారి చెప్తే కోపం వచ్చేస్తుంది, అరుస్తాడు, కొట్టడానికి తిట్టడానికి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతారు. అన్నిటికీ కోపం వచ్చేవాళ్ళ సంగతి అసలు చెప్పనే అక్కర్లేదు. ఎందుకు అంటే వాళ్ళకి మనం నారాయణ అంటే బూతి మాట కింద తీసుకొని మన మీద అరుపులు కేకలు చేసి మనకి మన్ని తిట్టి శాపనార్థాలు పెట్టి ఇలా చేస్తుంటారు. అయితే ఈ కోపం వల్ల చాలా నష్టాలు జరుగుతాయండి. నా అన్న వాళ్ళని పోగొట్టుకుంటాం, ఫ్రెండ్స్ని పోగొట్టుకుంటాం, చుట్టాలను పోగొట్టుకుంటాం. ఇన్ కేస్ పెద్దవాళ్ళతో ఇది ఆఫీసులో ఉద్యోగాలు చేస్తుంటారు, వాళ్ళు బాస్ దగ్గర ఏదో కొంచెం వాళ్ళ కోపం ప్రదర్శిస్తే ఉద్యోగం పోతే జీవిత నష్టం అయిపోతుంది, మళ్ళీ ఉద్యోగం దొరకాలంటే చాలా కష్టం.
అదే ఆఫీసులో కొలీగ్స్ మధ్య చాలా క్లోజ్గా ఉంటారు. చిన్న విషయంలో కోపం వచ్చేస్తుంది, ఒకడికొకడు వీళ్ళ మొహం వాళ్ళు, వాళ్ళ మొహం వీళ్ళు చూసుకోకుండా తయారైపోతారు. ఇలా రకరకాలుగా అనుకుంటూ ఉంటారు. కాబట్టి కోపం అన్నదండి ఎలా, ఎందుకు, ఎప్పుడు ఎలా వస్తుందో తెలీదు, ఎవరిని ఎలా విడదీస్తుందో తెలీదు. వద్దన్న పని చేసిందని ఆ అమ్మాయి మీద కోపంతో మంచి బెస్ట్ ఫ్రెండ్ని వదులుకున్నాను నేను. ఇలాగే ఉంటాయి కోపాల్లో నష్టాలు, ఇలాగే ఉంటాయి. అయితే లాభాలు ఏమి లేవంటేను ఉంటాయండి లాభాలు కూడా. అయితే ఇంకా నష్టాలు ఏంటంటే తల్లిదండ్రులు అస్తమానం చికాకు పడి కోపం ఉంటే పిల్లలు అనుకుంటారు, అబ్బా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, మనకి ఎందుకు వచ్చింది ఈ బాధ, ఈ తల్లిదండ్రులతో ఉండడం, వీళ్ళతో తిట్లు తింటూ ఉండడం, హాయిగా మన చదువు అయిపోతే ఉద్యోగం వస్తే ఎక్కడికో దగ్గరికి వెళ్ళిపోదాము అనుకుంటారు. సరే అనుకుంటారు, వెళ్ళిపోదాం అనుకుంటా ఇలాగ ఊహిస్తూ ఉంటారు తప్ప వీళ్ళు అయ్యో అమ్మ నాన్న మన మంచి కోసం చెప్తున్నారు, మన కోసం చెప్తున్నారు. కొంతమంది పిల్లలు, అందరూ కాదు, కొంతమంది అలా కోపం ఎక్కువ ఉన్న తల్లిదండ్రులు, తండ్రికి కోపం ఎక్కువ ఉంటే ఆ పిల్లలు అలా ఆలోచించే విధానం అలా ఉంటుంది. దానివల్ల ఆ తండ్రికి ఏంటి, తను ఏదో చెప్పాలి, తన కట్టడిలో ఉండాలని తను అనుకుంటాడు. కానీ పిల్లల మనసు ఎందుకు వీళ్ళు కోపం చాలా శాంతంగా ఉంటారు, ఎప్పుడో కానీ కోపం రాదు, వచ్చినా బయట పెట్టలేరు, గట్టిగా చెప్పలేరు, మనసులోనే వాళ్ళలో వాళ్ళు బాధపడుతూ ఉంటారు. ఇన్ని జరుగుతాయి కాబట్టి అతి కోపం లేకపోయినా ప్రమాదమే. కోపం ప్రదర్శించాలి. మనం నవ్వుతూ ఊరుకుంటే చేతకాని వాళ్ళకేం చూస్తారనమాట. అది ఒక విధంగా అది ఒక నష్టము అవుతుంది, లాభము అవుతుంది. ఇంకోటి ఏమిటంటే కోపం ఉన్నా మనకి కోపం వస్తుంది రాదని గొప్ప కాదండి. కోపం వచ్చిందనుకోండి, అక్కడ పరిస్థితులు బట్టి ఎప్పుడు ఎలా మాటలు మాట్లాడి ఎలా కోపగించుకోవాలో అలా కోపగించుకోవాలి. ప్రతి చిన్న విషయానికి కోపడిపోతూ ఉండకూడదు. అలాగని మరీ ఎంత పెద్ద తప్పు చేసినా వదిలేయకూడదు. కోపాన్ని కోపంలో జాగ్రత్తగా అదుపులో ఉంచుకుంటూ ఎక్కడ వదలాలో మాట అక్కడ వదలాలి. అంతేగాని ఊరికే నోటితో పాటు పోయినట్టు వాగుతూ వాగుతూ దారిలో వస్తూ ఉంటే ఆ కోపానికి విలువ ఉండదు. అయితే మనం ఎన్నిసార్లు అండి ఎవరి మీద కోపం పడతామో అప్పుడు తర్వాత విచారిస్తాం, అయ్యో అనవసరంగా ఇలా అనకుండా వేరేగా అనాల్సింది, వీళ్ళు అనవసరంగా కోపం తెచ్చుకున్నాం వీళ్ళ మీద అని అనుకుంటాం. అందుకని కోపాన్ని ప్రదర్శించే విధానం కూడా ఉంటుంది. ఇప్పుడు మన పని వాళ్ళే ఉన్నారు, రోజు పని చేసుకెళ్ళిపోతుంది కదా అని మనం వదిలేసాము. లేకపోతే ఒక ఆఫీసులో ఉద్యోగి ఉన్నాడు, సరిగ్గా పని చేయలేదనుకోండి ఆఫీసరు, లేకపోతే ఇంట్లో ఇల్లాలు పని మనిషి మీద వదిలేసింది అనుకోండి. నేను తర్వాత పిల్లలు ఉంటారండి, చిన్న చిన్న పిల్లలప్పుడు లేకపోతే కొంచెం చిన్న పిల్లలప్పుడు సంగతి చెప్తున్నాను. అదే వాళ్ళేమో మనం ఏదో పని చేస్తూ ఉంటాం, లేదా బజార్లోకి వెళ్తాం, మన చేయి పట్టుకొని నడుస్తుంటాడు, అక్కడ ఓ బొమ్మల షాప్ కనిపిస్తుంది. ఈ పిల్లాడు ఏం చేస్తాడు, మన చెయ్యి వదిలేసి అక్కడికి వెళ్ళిపోతుంటాడు. మనం రా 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 అని కేకలు పెట్టడం కాదు, ఏ అబ్బాయి పేరు రాము, ఏ రాము అనగానే వాడు భయపడిపోవాలి, మన దగ్గరికి రావాలి. అలాగే చితగ్గొట్టేయడం, ఆ రోడ్డు మీద పెట్టేసి చితగ్గొట్టేయడం, తిట్టియడం, లేకపోతే వాడిని కింద పట్టి బరబర ఈడ్చుకోవడం చాలామంది అలా చేస్తారు. అది అసహ్యకరమైన కోపం, అది మంచి కోపం కాదు. నువ్వు కోపం పెట్టే ఉంటే అవతల వాడికి భయం ఉండాలి, భక్తి ఉండాలి. మరోసారి అమ్మ అమ్మో అంటుందేమో అనే మనసులో ఆ భయంతో వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు. అది చాలా ఉపయోగకరమైన కోపం. అలాగా అవసరాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి కోపాన్ని వాడాలి, కానీ కోపాన్ని ఎప్పుడు ఎలా పడితే అలా వాడకూడదు. అసలు కోపం ఎలాంటిదంటే చీపురు లాంటిది. చీపురు ఇంట్లో ప్రతి ఒక్కరింట్లో చీపురు అవసరం. ఇల్లు ఊడవాలి, తెరియాలి, ఓ మూలకి పెట్టాలి, అది ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. అలాగేనండి కోపం కూడాను. కోపం ఉండాలి, తిట్టాలి, అరవాలి, భయం పెట్టాలి, అన్నీ చెయ్యాలి. కానీ ఇప్పుడు అది అక్కడ టైంని బట్టి, అక్కడ సందర్భాన్ని బట్టి, అక్కడ అవసరాన్ని బట్టి, అక్కడ ఉన్న నలుగురు మనుషులు పెద్ద పార్టీలో ఉంటాం మనం అరిచామనుకోండి, మన పిల్లలు వినరు. అప్పుడు ఏమవుతుంది, మన పరువు మనకు పోతుంది. అలా కాకుండాను మనం ఎలా చేయాలి, ఇంట్లో బయలుదేరే ముందే నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే ఊరుకోను, పార్టీలో చాలా డిగ్నిఫైడ్గా ఉండవు, ఏవి పడితే అవి తినీకు, నీ ఒంటికి పడవు అని ఎవరు కొంచెం స్ట్రిక్ట్గా ఇంట్లోనే వార్నింగ్ ఇచ్చి తీసుకొని వెళ్ళాలి. ఇన్ కేస్ వాళ్ళు అక్కడికి ఇక్కడ వార్నింగ్ ఇచ్చినా అక్కడ వాళ్ళు మామూలుగా అయిపోయారనుకోండి, మనం కళ్ళతోటి ఇలా వాళ్ళు భుజం మీద చెయ్యేసి ఇలా తట్టాలి, తట్టేసి ఇలా కళ్ళతో చూడాలి, అర్థమైపోతుంది కళ్ళతోటి. ఎప్పుడూ కూడా రెండు అస్తమానం కోపం అనేది నోటితోటే చూపించక్కర్లేదు, చేతులతోటే టపా టపా కొట్టి చూపించక్కర్లేదు. మన కళ్ళతోటి మన మొహంలోని భావాలు బట్టి వాళ్ళ అవతల వాళ్ళు తెలుసుకోవాలి. అంతేగాని ఎంతసేపు కొట్టామా, తిట్టామా, తెచ్చేసామా, నా పిల్లల్ని ఇంత క్రమశిక్షణలో పెట్టాను చాలామంది అనుకుంటారండి. కొంతమంది ఏం చేస్తారు, అతిగా ముద్దు చేసేస్తూ ఉంటారు. అది పనికిరాదు, ఇది పనికిరాదు. అతిగా క్రమశిక్షణలో అస్తమానం కొట్టేసి తిట్టేసి అక్కర్లేదు. పిల్లలకి భయం అన్నది ఎలా ఉండాలంటే, మన కోపం వచ్చిందని వాళ్ళకి ఎలా తెలియాలి, మన చూపుతో తెలియాలి. అమ్మ కోపం వచ్చింది, చాలా జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి. ఇది ఎక్కువ తల్లిదే బాధ్యత అవుతుందండి తండ్రి కన్నాను. తండ్రి కొంచెం బయట ప్రపంచాన్ని చూపిస్తారు తప్ప తల్లి జీవితంలో జరిగే అన్ని కష్టం, సుఖం, మంచి చెడు అన్నీ చూపిస్తుంది. తండ్రి ఏం చేస్తాడు, నేను లాస్ట్ టిప్తో ఇది ఆపుతాను, మళ్ళీ మరోసారి చెప్తాను. ఒక భార్యాభర్త ఉంటారు, ఆఫీసరు అతను ఉద్యోగం చేసుకుంటూ ఉంటాడు. వీళ్ళ ఇంటికి దగ్గరగా ఆఫీసరు ట్రాన్స్ఫర్ అవ్వడమో లేదా బాగా ఈయన బాగా ఫ్రెండ్ అయిన అతను ఇతనికి ఆఫీసర్గా వస్తాడు. అయితే ఇద్దరు బాగా క్లాస్మేట్స్ అయ్యి ఉండొచ్చు. అతను ఆఫీసర్ అయ్యాడు, ఇతనేమో మామూలు పాపం ఇంకా ఆఫీసర్ అవ్వలేదు. అతను వచ్చిన మా ఇంటికి రెండోసారి చాలా రోజులైంది మనం కలుసుకొని మాట్లాడుకుందాం అంటాడు. సరే వస్తాడు అతను. వచ్చిన తర్వాత అతనికి ఏంది, మంచినీళ్ళు ఇస్తారు, కాఫీ ఇస్తారు. కాఫీ ఇస్తుంటే అదేమవుతుంది, పొరపాటుని కాఫీ ఇలా ఇస్తూ ఉంటాము, ఇస్తుంటే పొరపాటున అది ఇలా కొంచెం వణికి అతని మీద కాఫీ పడిపోతుంది, లేదా కాఫీ కప్పు కింద పడిపోతుంది. కప్పు పడిపోయి విరిగిపోతుంది. విరిగిపోతేను వెంటనే ఆఫీసరు అయ్యయ్యో ఎంత పని అయిపోయింది, నా వల్ల పొరపాటు అయిపోయింది, నేను తీసుకోలేదంటే, అయ్యే అదేం కాదు సార్, ఏమైంది సార్, మా ఆవిడ శుభ్రం క్లీన్ చేసేస్తానంటే దానికి పొరపాటు అందరూ చేస్తారు, దానివల్ల మీరు ఇంత ఫీల్ అయిపోవడం ఏంటి అని రకరకాలుగాను అతనికి సంజాయిషీలు ఇచ్చుకుంటూ తర్వాత అతన్ని ఇంకో సోఫాలో కూర్చోబెట్టి ఏదో చేసి అతను పంపించేసిన తర్వాత భార్యతోటి చేస్తాడు. అదే భార్య ముందు రోజు పొద్దునో ఆ రోజు పొద్దునో ఎప్పుడోని కాఫీ ఇస్తుంది. తను ఏంటి, తను చాలా బిజీగా ఉంటుంది పొద్దున. ఏ భార్య అయినా అంటే పిల్లలు చిన్నప్పుడు ఎవరైనా కూడా చాలా బిజీగా ఉంటారు. ఈ ఉరుకులు పరుగుల్లో కాఫీ కప్పు తెచ్చి గబుక్కని అతనికి ఇస్తుంది. అతను పుచ్చుకున్నాడు అనుకుని ఈవిడ వదిలిస్తుంది. ఇద్దరు కలిసి ఆ కప్పును ఢమ్మని పెడతాడు. దాంతో ఏమంటాడు అప్పుడు అతను? పోన్లే కాఫీ కప్పే కదా పడిపోయింది, పోతే పోనీ అని ఊరుకుంటాడా? ఊరుకోడు. ఏమంటాడు? ఇదేనా మీ అమ్మా నాన్న నీకు పెంచింది, డబ్బు లెక్క తెలీదా, నీకు డబ్బులు విలువ తెలీదా, కప్పు పడిపోయింది, ఎంత కప్పు విరిగిపోయింది, ఎంత కాస్ట్లీ కప్పులు కొన్నాను నేను, అనవసరంగా నాకు ఇష్టమైన కప్పును నువ్వు పగలగొట్టేశావు, ఇది ఇప్పుడు ఇల్లంతానేమో మళ్ళీ దీనికి ఒక లైజాలు వేస్తావు, మాపు అంటావు, నీళ్ళు అంటావు, ఇవంటావు, అన్నీ అంటావు, ఎన్ని వేస్టేజ్ చేస్తున్నావు, ఇదేనా నీకు నేర్చుకున్నది, నువ్వు చదువుకున్న దానివే కదా అని భార్యను అంటాడు. ఇక్కడేమో వాళ్ళ ఆఫీసర్ని ఇలా అంటాడు. ఇక్కడికి ఇది అవుతుంది కదా. మూడో ఎగ్జాంపుల్ చెప్తున్నాను. భార్య భర్తను ఇద్దరు కూర్చొని కాఫీ తాగుతూ ఉంటారు. ఇదే ఎగ్జాంపుల్ మళ్ళీ చెప్తున్నాను నేను. కాఫీ తాగుతుంటారు, అక్కడ టీపాయ్ ఉంటుంది, వంగొని ఇద్దరు కూర్చొని సాయంత్రం అలాగా హాల్లో కూర్చొని టీవీ చూస్తూ కాఫీ తాగుతూ స్నాక్స్ తింటుంటారు. ఇతను కాఫీ తాగుతూ తాగుతూ ఏం చేస్తాడు, స్నాక్స్ తిందాం కదా అని వంగొని ఆ స్నాక్ తీసుకోబోతాడు. కొంచెం బెండ్ అవ్వాలి కదా ఎంతైనా, వెనక్కి కూర్చున్నాడు. తీయబోయేసరికి ఈ చేతిలో ఉన్న కాఫీ కప్పు జారి పడిపోతుంది. పడిపోయేసరికల్లానేమోనే ఆవిడ తను ఏదో అయ్యో అయ్యో పడిపోయింది, అయ్యో పడిపోయింది, ఇదే నాకు నా వల్ల అనవసరం పడిపోయింది అంట. అవును కాదా, జరగదా, పొరపాటు ఎవరికైనా జరుగుతుంది కదా, పొరపాటు అయింది పడిపోయింది కాఫీ కప్పు, దానికి ఏమిటి పెద్ద రాద్ధాంతం చేస్తున్నావు, క్లీన్ చెయ్యి, ఏం చేస్తావు నువ్వు ఇంట్లోనే పగలల్లా ఇంట్లోనే కూర్చుంటున్నావు, క్లీన్ చెయ్యి ఇలా అనేస్తాడు. కానీ అదే కప్పు భార్యగా, అదే ఇంట్లో సమాన హక్కులు ఉన్న భార్య పగల కొడితే అతల దాకా వెళ్ళిపోయావు, నువ్వు పగల కొడితేనేమో ఏమవుతుంది పొరపాటు కాదా అంటావు, పర్వాలేదు సార్, ఏం సార్ కప్పు పోతే పోయింది సార్ అన్నావు. చూసావా, నీ కోపాన్ని ఉన్న ఒకే సిచ్యువేషన్లో నీ కోపాన్ని మూడు రకాలుగా ప్రదర్శించావు. అంటే నువ్వేంటి, విలువలేని కోపం నీది, విలువైనది కాదు. విలువైన కోపం అంటే మూడు చోట్ల ఒకేలాగా ఉంటుంది. అప్పుడు ఈ అసలు ఇంకా నీకు ఇచ్చి చెప్పలే, ఈ భర్త ఇలాగా ఇంకా మనసులో అనుకుని కొంచెం అనేసిన తర్వాత ముందు తను అంటుంది, పోన్లేండి పోతే పోయింది కప్పే కదా, పోనీ నేను క్లీన్ చేస్తానండి మీరు బాధపడకండి అని ఇంకా ఈవిడ చెప్పబోయే లోపు నేను అరుస్తాడు. అదే భార్యకి భర్తకి తేడా అండి. భార్య ప్రతీదీ ఓర్పుగా ఓర్చుకొని పర్వాలేదండి టీ కప్పే కదా పోనీయండి ఏం చేస్తాం పోయింది అది మనది కాదు పోయింది అనేసుకుంటాము, వదిలేస్తాము, తుడుస్తామంటాం. అదే భర్త ఏంటి మన అయ్యో కప్పు అయ్యో ఏముంది ఏమీ అనలేదు, ఆ కొంచెం ముందుకు లాక్కోవచ్చు కదా, లేకపోతే నేను లాగుందను కదా అంది అంతే. తను ఆ కప్పు పోయిందని తను కూడా ఏం బాధపడలేదు. దానికి నువ్వు అన్నీ తిట్టావు. ప్రతి మనిషిలో నుండి కోపం ఎన్నో రకాల కోణాల నుంచి వస్తుంది. ఈ కోణము ఆ కోణము అని లేదు, ఎన్నో రకాల కోణాల నుంచి వస్తుంది. ఆ కోణాల నుంచి మనం అదుపులో పెట్టుకోవడమే గొప్ప మహనీయం అవుతాం. కానీ కష్టమే, కానీ తగ్గించుకోవాలి. పూర్తిగా ఏ మనిషికి పోదు, కోపాన్ని తగ్గించుకోవాలి. ఇదండి నేను ఇవాళ చెప్పదలుచుకుంది. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు కోపం వచ్చిందా, మంచి మాటలు అనిపించాయా, ఇది కూడా కామెంట్లో పెట్టండి. చాలామంది వందల వేల మంది చూస్తున్నారు, సుఖమే ఉందండి. ఎవరు కామెంట్లో ఒక్క విషయం కూడా పెట్టరు, పెడితే సరదాగా ఉంటుంది. ఎవరో ఇద్దరు ముగ్గురు మాత్రమే పెడుతున్నారు. మీరు కూడా అందరు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు పెట్టండి. అయితే నిన్న అన్నాను కదా వీడియోలో క్వశ్చన్స్ వేస్తాను, ఇంకా వీడియోలో క్వశ్చన్స్ కొంచెం నేను ప్రిపేర్ అవ్వలేదు, టైం లేక. ఇవాళ వేరే క్వశ్చన్ వేస్తాను. ఇవాళ ప్రశ్న ఏంటంటే కోపం గురించి అడుగుతాను. నేను ఏ టాపిక్ మాట్లాడతాను నీకు నుంచి అదే మాట అడుగుతాను ఒక్క 2-3 రోజులు. కోపం అసలు ఎందుకు వస్తుంది, ఇది ప్రశ్న, జవాబు పెట్టండి. అంటే ఇదే పెట్టచ్చు, ఎవరెవరికి ఎందుకు ఎందుకు వస్తుందో కూడా పెట్టండి. పోనీ దీనికే జవాబు అని కాదు, కోపం అందరికీ వస్తుంది. అంత గాంధీ మహాత్ముడు లాంటి వాళ్ళు కూడా ఒక్కొక్కసారి కోపం వచ్చింది. అలాంటిది మనకు రాదనడంలో విచిత్రం ఏమీ లేదు. కానీ కోపం ఎందుకు వస్తుందో జవాబులో పెట్టండి, ఓకేనా? వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. సరే, అయితే కోపం లేకుండా ఈ వీడియో చూశారు కదా, అయితే ఇంక కోపం లేకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చెయ్యండి. Okay, thank you.